గీతాంజలి కేసు తీసుకుంటే నిన్న మొన్న చాలా ఇష్యూ అయింది. అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె ఇంటి పట్టా తీసుకుని వస్తూ చాలా సంతోషంగా మాట్లాడారు. మళ్ళీ ఆ సంతోషం ఇదవ్వకుండానే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా సోషల్ మీడియాలో వస్తున్న ఇలాంటి కామెంట్స్ చాలామందిని, విమెన్ని ముందుకు రాకుండా, మాట్లాడకుండా గొంతు నొక్కేసేలా ఉంటున్నాయి. దీని మీద ఒక విమెన్ మాజీ మంత్రిగా కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేగా కావచ్చు, ప్రజాప్రతినిధిగా మీరేమంటారు?
గీతాంజలిదండి నిజంగా ఆ అమ్మాయి హౌస్ పట్టా చూపించి ఆ అమ్మాయి ఆనందం వ్యక్తపరిచిన తీరు చూస్తే ఎవరికైనా ఉమెన్ అనే వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి. పాపం పేదరికంలో ఉన్నవాళ్ళు ఒక ఇల్లు అనేది ఎవరికైనా కలండి. అది డబ్బున్న వాళ్ళకైనా, మధ్యతరగతి వాళ్ళకైనా, పేదవాళ్ళకైనా.
అవును.
ఇంటి స్థలం ఇచ్చి ఈరోజు ఇల్లుని గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది. ఎంత పెద్ద కళ ఈ కాలంలో అయితే అద్దెలకు ఉండడం అంటే. ఆ అమ్మాయి చెప్తుంది, మా ఫైనాన్షియల్ స్టేటస్ ఇది, ఇంటి అద్దెకే ఇంత వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో నా కళ నెరవేరింది, నాకు ఈ పట్టా వచ్చింది, అమ్మఒడి తీసుకున్నా నేను 5 సార్లు ఆ 5 సార్లు తీసుకున్నాను అని చెప్పిందని ట్రోల్ చేసి, ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయిని డీగ్రేడ్ చేసి, క్యారెక్టర్ అసాసినేషన్ చేసి, ఆడవాళ్ళు కూడా చూడలేని వినలేనటువంటి వర్డ్స్ తోటి ఆ అమ్మాయిని సోషల్ మీడియా ద్వారాగా హెరాస్ చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఈరోజు ఆ అమ్మాయి చనిపోవడానికి వీళ్ళందరూ కూడా కారణమయ్యారన్నది దురదృష్టకరం. ఎందుకనంటే ఉమెన్ అనే వాళ్ళకి చాలా సెన్సిటివ్గా ఉంటారు. పొలిటికల్గా ఈ స్థాయిలో ఉన్న మేమే సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ చూసి చాలా డిస్టర్బ్ అయిపోతాం. అలాంటిది పాపం ఒక కామన్ గర్ల్, కామన్ ఉమెన్ ఎంతో సరదా సరదాగా తన యొక్క ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేసింది. ఆ అమ్మాయి ఏమి ఇప్పుడు ఆ పట్టా తప్పు కాదు కదా, ఆ అమ్మాయికి ఇల్లు వచ్చింది అబద్ధం కాదు కదా, ఆ అమ్మాయి లబ్ధి పొందింది అబద్ధం కాదు కదా, ఆ అమ్మాయి లబ్ధి పొందింది ఎక్స్ప్రెస్ అయింది. మీకు ప్రభుత్వం మీద
యా, అందులో జస్ట్ చిన్న మైన్యూట్ మిస్టేక్ అంటే 5 సార్లు అందుకున్నాను. 5 సార్లు అంటే కామన్, ఎవరిమైనా మాట్లాడతాం.
కామన్ అండి, కామన్ 5 గవర్నమెంట్ అనేది 5 years ఉంటుంది, అందులో భాగంగా 5 times తీసుకున్నాను అనేది అది జస్ట్ చిన్న మిస్టేక్ అంతే.
అదే అదే చాలా చాలా అసలు
అది మేమైనా గబుకుని ఒక్కొక్కసారి అనేస్తాం, మేము ఇచ్చింది 4 విడతలే, ఎస్ 4 విడతలైనా 5 years government కాబట్టి 5 times అని అనేస్తాం మేమైనా, ఎంత పరిజ్ఞానం ఉన్నా కూడా.
ఎవరిమైనా ఇప్పుడు అతీతులం కాదు కదా.
అమ్మాయి పాపం ఏం తెలుసు, నాకు తెలిసి మైక్లో కూడా ఫస్ట్ టైం మాట్లాడడం అయ్యి ఉండొచ్చు, కామన్ ఉమెన్ కాబట్టి. ఆ ఎక్సైట్మెంట్లో ఇంటి పట్ట వచ్చిందన్న ఆనందంలో తను చెప్పింది.
ఆ అమ్మాయి అమ్మఒడి తీసుకోవడం అయితే అబద్ధం కాదు కదా, ఆ అమ్మాయి పట్టా రావడం అబద్ధం కాదు కదా. సో ఆ చిన్న మిస్టేక్ని పట్టుకొని అంటే గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కోపం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కోపం ఇలా కామన్ మ్యాన్ మీద చూపించి వాళ్ళు కక్ష తీర్చుకుంటున్నారు.
అవును. ఫ్రస్ట్రేషన్.
ఫ్రస్ట్రేషన్, గవర్నమెంట్ రాదు, ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం రాదు, జగన్మోహన్ రెడ్డిని పథకాలు ఇచ్చేస్తున్నారు అన్న ఫ్రస్ట్రేషన్ పాపం సోషల్ మీడియా ద్వారా ఆ అమ్మాయి మీద వాళ్ళు కక్ష తీర్చుకోవడం ఈరోజు ఒక నిండు ప్రాణం పోయింది.
అదే
నిజంగా చాలా దురదృష్టకరం.
అవును.
యాజ్ ఏ ఉమెన్గా చాలా చాలా బాధపడ్డాం ఆ సిచ్యువేషన్ చూసి.
విమెనే కాదు, అందరం అసలు జెంట్స్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది.
వచ్చింది అంటే అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేసి డీగ్రేడ్ చేసి ఒక ఆడపిల్లని అంత దారుణంగా ఆ కామెంట్స్ చదివితేనే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది.
అందరూ కూడా మాట్లాడారు ఈ విషయం మీద.
అంత దారుణంగా మాకే చాలా దారుణమైన కామెంట్స్ వస్తాయి. నా మీద కూడా ఒకసారి అంత దారుణమైన కామెంట్స్ వస్తే నేను కంప్లైంట్ ఇస్తే అతన్ని కూడా పట్టుకున్నారు, జైలు శిక్ష కూడా వేశారు.
అందుకే మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదా ఏంటి?
చాలా ఏం లేదండి,
మీడియాకి దూరంగా ఉన్నారు మధ్యలో.
కొంచెం బిజీ అయిపోయాము, Elections అవన్నీ కదా.
ఓకే ఓకే.
Please subscribe dot news.